Yes, welcome back. Beautiful souls, welcome back with a smile. Yes, Meena, would you like to share today's experience?
Yeah, hello, Ma. Can you hear me now?
Yes.
Yeah, ma. Deep గా ఉండే అమ్మా, full energies.
Okay, just relax. Divine blessings.
Thank you.
Relax. Let it work. Okay, it's working. Let it work. Just relax. Yes, Rimahi. Welcome back. How are you? ఎలా అనిపించింది ఈరోజు? Seems
ఈ రోజు అయితే నాకు చాలా లైట్ గా అనిపిస్తుంది బాడీ అసలు. స్మైలింగ్ వస్తా ఉంది బాగా ఫేస్ పైన. అంటే అంత డీప్ గా నేను ఆలోచించేసాను అసలు. మిమ్మ మీరు పట్టుకొని తీసుకెళ్తుంటే నేను గాల్లో జస్ట్ ట్రావెల్ చేస్తున్నట్టు అనిపించింది నాకు ఈరోజు. అంటే నా ఫేస్ ని స్మైలింగ్ చేస్తుంటూ మీ ఫేస్ ని కూడా నేను చూడగలిగాను ఈ రోజు అసలు.
Nice, very nice, very nice.
Colours కూడా లాస్ట్ వరకు చాలా బాగుందండి. కలర్స్ వస్తా ఉన్నాయి ఎండింగ్ లో. అండ్ ఇక్కడ ఇది పెయిన్ అయితే బాగా వస్తుంది ఈ ప్లేస్ నుంచి, ఈ టూ సైడ్స్ నుంచి ఇక్కడ వరకు ఇట్లా పెయిన్ వస్తా ఉంది.
Excellent. Okay, some energy, negative energy is getting released.
నాకు two three two three days yeah అదే ఉం- నాకు అంటే ఆ, ఈ పార్ట్ నుంచి ఇదంతా పెయిన్ అవుతుంది. టూ త్రీ డేస్ నుంచి అయితే వస్తుంది పెయిన్ బాగా.
Good.
అంటే
It's a very good sign. Feel happy. Feel very happy.
okay అమ్మా,
<laughs> I'm happy for you.
Thank you అమ్మా.
Yes. You're get you're releasing something. You, you will see the result slowly. Very, very nice.
Okay అమ్మా, అదంతా మీ వల్లనే అసలు నేను ఇక్కడ వరకు వచ్చాను అంటే కూడా.
బట్ మీరు కూడా ఇక్కడ వచ్చి కూర్చున్నారు కదా, that's great.
And
I respect you.
Okay,
With all the trouble, you're still coming and sitting. I respect that. Divine blessings to you, dear. Love you.
thank you అమ్మా.
Yes, Srimeni. You seem to be silent.
Amma, I want, yeah, yeah.
What's happening? Namaste. Welcome back.
I I wanted to yeah yeah I want to share something అమ్మా. సాటర్డే రోజు అయింది. అక్కతో ఆల్రెడీ చెప్పాను నిన్న. It it was unbelievable. అంటే అసలు నాకు ఇంకా బిలీవ్ చేయడానికి కూడా అయితే రియల్ గా అయిందా కాలేదా. నేను సాటర్డే రోజు స్పిరిచువల్ మహోత్సవం అని చెప్పేసి ఉండే అమ్మా మా దగ్గర ఇక్కడ నుండి. అంటే వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ కూడా వచ్చారన్నమాట అక్కడికి. సో అన్ఎక్స్పెక్టెడ్ గా మా కజన్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వాలంటీర్ చేస్తున్నారంటే ఇన్వైట్ చేశారు.
మే మా ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్ళామన్నమాట. బాగా ఎంజాయ్ చేసాం అక్కడ. అంటే అంత spiritual people connecting different monks వాళ్ళందరిని చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు. అంటే ఆ ఎక్సైట్‌మెంట్ నేను పిక్చర్స్ చూస్తే నా పిక్చర్స్‌లో ఫేసెస్‌లో కూడా నా ఫేస్‌లో అంత స్మైల్ ఉంది అసలు. చిన్న కిడ్‌ని ఎవరైనా చూస్తే ఏదైనా నచ్చింది చూస్తే హ్యాపీనెస్ ఉంటది చూడండి. ఆ మాంక్స్‌ని చూస్తే నాకు అంత దూరం నుండి చూడడమే చూసానన్నమాట. మాంక్స్ ఎంత రియల్‌గా కనెక్టివిటీ అనేది చాలా మంచిగా అనిపించింది. అయితే అంతా అయిపోయింది. బాగా ఎంజాయ్ చేసాం ఆ ప్లేస్‌లో. అంతా చేసేసి రిటర్న్ వెళ్తుంటే కార్‌లో కూర్చున్నాము. నాది ఆహ్, one of the earring మా డ్యాడీ గిఫ్ట్ చేశారని చెప్పాను కదా!
Yes.
అది ఒకటి మిస్సింగ్ ఉంది. మొత్తం డ్రెస్ అంతా చెక్ చేశాను. హాఫ్ అన్ అవర్ నాకు అంటే పానిక్ అయితున్నాను. కానీ ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మా వారు వాళ్ళంతా మంచి ఎక్స్‌పీరియన్స్ గురించి అనేసి వచ్చారు అక్కడికి. అండ్ నాకేంటంటే ఇంత మంచి ఎక్స్‌పీరియన్స్‌లో ఇదొకటి బ్యాడ్ లాగా ఉండిపోతదా అని నాకు టెన్షన్ అవుతుంది. సో, నేను ఓపెన్ ఓపెన్ చేసుకుంటూనే ఉన్నాను. డ్రెస్ అంతా చెక్ చేశాను, అసలు ఎక్కడ లేదు. లైట్స్ ఆన్ చేసి కూడా చెక్ చేసుకున్నాను. కింద అంతా చెక్ చేసాం. అంటే జస్ట్ మా వారు వెళ్లి చూసొద్దాం అంటే అంత పెద్ద ప్లేస్‌లో అన్ని ఎకర్స్‌లో అది వెతకడము చాలా కష్టం. ఆల్రెడీ చాలా నైట్ అయిపోయిందన్నమాట. సో, అలానే కూర్చొని నేను పిక్చర్స్‌లో చూసాను ఎక్కడ మిస్ అయ్యుండొచ్చు అని చెప్పేసి చూస్తున్నాను. సో, మాంక్ దగ్గర ఉన్నంత వరకు నాది లాస్ట్ పిక్చర్ అన్నమాట. దాని తర్వాత నుండి నాకు కనిపించట్లేదు. అండ్ ఏ ఇయర్ రింగ్ అయితే ఉన్- కనిపిస్తుందో నాకు అదే మిస్సింగ్ ఉంది అన్ని పిక్చర్స్‌లో. వేరేది కనిపించింది, అది ఉంది నా దగ్గరే. సో, నేను దాన్ని విజువలైజ్ చేసుకుంటున్నా అన్నమాట. ఇది ఆహ్, మళ్ళీ నైట్ వరకు నేను ఏ బాక్స్ నుండి తీసానో ఈ రెండు పేరు అక్కడే పెడతాను నైట్‌కి అని చెప్పేసి అలా విజువలైజ్ చేసుకుంటూ ఉన్నాను. చేసుకుంటూ ఉన్నా సరే నాకు అంతసేపు అంటే నెగెటివ్ థాట్స్ అయితే వస్తున్నాయి. కానీ నేను ఓపెన్ అప్ చెప్పుకుంటున్నాను. మేబీ డ్యాడీ ఇచ్చిండు, మంత బ్లెస్సింగ్ చేసి ఇచ్చిండు, నేను అంటే మేబీ కేర్ తీసుకోలేదా అని చెప్పేసి చాలా చాలా సాడ్ అనిపించింది యాక్చువల్‌గా చెప్పాలంటే. అండ్ వన్ మినిట్ అమ్మా. తర్వాత yeah!
Let it come out. Don't re- don't stop.
Yeah! తర్వాత and
Don't worry. Just leave it.
<sighs>
I'll wait for you. Don't worry.
Yeah! Yeah!
Just breathe it.
తర్వాత నేను మదర్ ఎర్త్ తోటి నేను కనె నేను ఎర్త్ ఎర్త్‌తో మాట్లాడుకుంటున్నానన్నమాట. అమ్మా నేను ఇంత నీతో కనెక్టింగ్ చాలా అనిపిస్తుంది. ఎవ్రీడే పడుకున్నప్పుడు నేను పడుకునేటప్పుడు మదర్ ఎర్త్‌ని ఇలా మొక్కుకోవడము, లేవ లేసేటప్పుడు మొక్కుకోవడము అలా బాగా అవుతుంది. సో, నేను అనుకున్నాను ఎక్కడైనా పడుంటే మీ పైనే పడుంటది కదా అమ్మా. ఆహ్, సో, నే దొరికితే నాకు చాలా ఇష్టం అది డ్యాడీ బ్లెస్సింగ్ కదా! ఒకటి పోయినా సరే ఒకటి నా దగ్గర బ్లెస్సింగ్ లాగా ఉంది. It's okay అని చెప్పేసి అనుకున్నాను. ఇది ఇంకొక పేరు ఏదైతే ఉందో అది ఎవరైనా చాలా వాంటెడ్ ఎవరికైనా చాలా అవసరం ఉన్న వాళ్ళకి దొరకాలమ్మా అని ఇలా హార్ట్ పైన చేయి పెట్టుకున్నానమ్మా. నా దగ్గర హార్ట్‌కి అది రింగ్ లాగా ఇలా జస్ట్ ఇలా పెట్టాను. నా రింగ్ ఫింగర్‌లో వచ్చిందమ్మా అది.
I don't know అది రియల్‌గా అయ్యింది.
Oh my God.
రియల్‌గా నా నా ఫింగర్ ఉంటది కదా! ఫింగర్‌లో ఇలా అది రౌండ్‌గా ఉంటదది. మొత్తం చెక్ చేసినా అసలు పాసిబిలిటీ లేదు నా బాడీ పైన ఉండడం అది. డ్రెస్, హెయిర్స్ అన్ని చెక్ చేసుకున్నాను. కిందన్నా పడాలి కానీ అలా బాడీ పైన ఇక్కడ హార్ట్ దగ్గర ఉందమ్మా. ఎగ్జాక్ట్‌గా హార్ట్ పైన ఇలా పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకొని మొక్కుతాం కదా! ఎండింగ్‌లో ఎవరికైనా దొరకాలమ్మా అనగానే ఇలా దొరికింది. ఫింగర్ పైనే ఉండే అది రింగ్. అసలు అప్పుడు కంటిన్యూగా ఏడవడం స్టార్ట్ అయ్యాను అసలు. ఆ! ఈ Miracle మా వారు కూడా చూసారు అసలు.
Excellent. Really miracle.
ఏంటిది ఇలా. Yeah! Yeah!
Unbelievable.
నాకు ఇప్పటికీ అది రియల్‌గా పోయిందా?
Wow.
అసలు నా దగ్గరే ఉందా? అలా అనిపిస్తుంది. కానీ నేను అంతా చెక్ చేసుకున్నాను. పాసిబిలిటీ లేదు. అంత ప్లే- పెద్ద ప్లేస్‌లో అది పడిపోయి ఉంటే అయితే ఈజీగా కింద పడిపోతుందమ్మా. ఉండదు అసలు బాడీ పైన అయితే. ఆ డ్రెస్ కూడా ఎలా అంటే ఏం కాట్- అది మెటీరియల్ ఏదైనా పడిపోతే అంతే సాఫ్ట్ మెటీరియల్ అది అలా ఉందన్నమాట. సో పాసిబిలిటీ లేదు నాకు తెలియదు కానీ ఇప్పటికీ రియల్‌గా అయ్యిందా? కాలేదా? అలానే అని ఆలోచిస్తున్నాను అది.
If it's yours, it will come back to you. If it's a blessing, the universe will take care of it.
Yeah! అసలు అలా హార్ట్ దగ్గర దొరకడం అనేది నాకు ఇంకా బిలీవ్ అనిపిస్తలేదు అసలు.
Yes. You attracted. You attracted it. Excellent, excellent, excellent. Because you are cleansed.
హ్మ్.
Every day you are cleaning yourself. Healing జరుగుతుంది.
హ్మ్.
How pure you are cleansed so that you could attract things. దానికే చెప్తాను, మనం క్లీన్ చేసుకుంటే definitely can attract.
అసలు నేను అ- అది పోయిందనే అనుకున్నానమ్మా అసలు నిజంగా. హ్మ్. అంటే గ్రాటిట్యూడ్ ఒకటి, దాన్ని రావాలి, నేను నిన్ను బాగా చూసుకుంటాను చూసుకుంటా అదంతా కూడా అయిపోయింది. అయిపోయినాక ఎవరికైనా సరే నా నాకన్నా ఇంకా ఎవరైనా బాగా చూసుకుంటారేమో అలా అనుకున్నాను అనమాట. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి దొరకాలమ్మా అని చెప్పేసి అనగానే దొరికింది అసలు. మేబీ నాకన్నా.
Maybe that thinking, you know, the universe has answered you for that thinking, that open-hearted feeling.
హ్మ్.
I appreciate that really. ఎవరికి ఎవరికి కావాలో వాళ్ళకి దొరకాలి అని చెప్పారు కదా, maybe because of that.
అదే.
Yes, if you are ready to give, no, universe will give you for sure.
హ్మ్.
ఎప్పుడు శ్రీనివాస్ గారు చెప్తారు, even if you earn something, give it,
ఆ! Yeah! Yeah!
you get it back.
Even
Even if you say, you will get it back.
Drop down.
Divine blessings to you and lots and lots of love.
Thank you అమ్మా.
Love you, love you. Wonderful sharing. It's really a miracle. You made my day today.
యాక్చువల్‌గా సాటర్‌డే రోజు నేను ఇమ్మీడియేట్‌గా మీకు చెప్పాలని చెప్పి సెన్స్ మా వారితో అమ్మకి చెప్తే అమ్మ ఎంత ఎక్సైట్ అవుతుందో అసలు. ఈరోజు మార్నింగే అన్నది ఏమన్నా మిరాకిల్ ఉందా శ్రీవేణి అన్నది. మేబీ నేను ఆహ్, ఏమంటారు వేరే వరల్డ్‌కి వెళ్ళేసి వచ్చినట్టు అనిపించింది నాకు. ఫ్యామిలీ గ్యాదరింగ్‌లో వెళ్ళేసి వచ్చాను కదా, ఇంకా ఆహ్, ఇంకా ఇక్కడికి మైండ్ ఇంకా ఇక్కడికి రాలేదు అనేసి అనుకున్నాను. ఇప్పుడే అమ్మకి చెప్తే అయితే ఎంత హ్యాపీ అవుతుందో అని చెప్పేసి మా వారితో అంటే ఆయన కూడా బిలీవ్ చేయలేదు యాక్చువల్‌గా, పక్కకే కూర్చున్నారు. ఏంటిది అలా ఎలా దొరికింది అనేసి అన్నారు.
I trust you. I'm super happy for you, dear. I'm excellent, excellent, excellent.
Really a miracle.
Yeah, it is a miracle అమ్మా.
Divine blessings to you dear. I love you.
Thank you అమ్మా.
Yes Saroja గారు ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా.
నమస్తే, welcome back. చెప్పండి, ఈ రోజు క్లీనింగ్ జరిగిందా?
నేను అది
అది చెప్పండి ఫస్ట్. క్లీన్ చేసుకుంటారా?
జరిగింది. ఇది పెయిన్ కూడా కొంచెము అంటే టూ డేస్ నుండి కొంచెం కొంచెం పెయిన్ తగ్గిపోతుంది
ఎలా పెట్టుకుని ఉంటారు మీరు? ఫుల్ క్లీన్ చేసుకోండి.
అమ్మా.
ఆ?
చాలా మటుకు.
డౌట్ మీకు కొంచెం కొంచెం ఎలా చేసుకుంటారు? కంప్లీట్ ఒకేసారి.
అంటే ఇదివరకు బాగా ఉండే, అప్పుడు మీకు చెప్పినప్పుడు బాగుండే కదా, ఇప్పుడు ఏం లేదు, కొంచెం తేలిక అయిపోయింది చాలా మటుకు.
ఓకే, రేపు ఫోకస్ చేసి క్లీన్ చేసుకోండి. I help you.
ఆ, ఓకే ఓకే అమ్మ. ఆ,
తీసేస్తాము. వై కావాలన్నా అదే వద్దు మనకి అట్రాక్ట్ చేసే కయ్యాల వీళ్ళలాగా మిరాకిల్ చూడాలి కదా శివేనిలాగా.
ఆ,
ఆ? నేను హెల్ప్ చేస్తాను. ఈ రోజు కూడా మీకోసమే చేశాను, హెల్త్ కోసమే ఫోకస్ చేశాను. Because నిన్న చెప్పారు కదా health and money I want కదా, దానికోసం రేపు కూడా చేస్తాను.
అదే అదే. అయితే
Make use of it. చెప్పండి.
మెడిటేషన్లో ఎప్పుడు కూర్చున్నా టెన్ మినిట్స్ లేట్ కూర్చున్నా గానీ ఎప్పుడు ఇట్లా కనిపించేది మనకి ఐ, ఆ, ఏనుగుది ఐ ఇటువైపు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రోజు ఇటువైపుది కనపడ్డది, ఇటువైపుది.
ఓ, కనెక్ట్ అవుతున్నారు మీరు.
ఇటువైపు ఏనుగును సింహ- సింహము two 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 three times eyes కనపడ్డాయి.
ఎక్సలెంట్.
తర్వాత బుద్ధుడు ఒకటి కనపడ్డాడమ్మా, బుద్ధుడు.
ఓకే, రాసి పెట్టుకోండి ఒక నోట్లా. ఇవన్నీ కనెక్ట్ చేస్తుంది యూనివర్స్. ఎప్పుడు తెలియదు, ఎప్పుడు అడగొద్దండి, but it will definitely connect you.
అదే అదే అమ్మా.
Almost miracle ఏమైనా జరుగుతుంది మీకు ఇప్పుడు. దానికే రాసి పెట్టుకోండి అంటున్నాను. ఓకే, రాసి పెట్టుకోండి.
అదే.
Definitely will get connected. మీరే షాక్ అయిపోతారు చూడండి. లైఫ్ ఇలా change అయిపోతుంది మీకు.
Thank
ఓ నా నేనా అంటారు మీరు.
Thank you, అంతా మీరే, మీరు శ్రీనివాస్ గారు.
సో మచ్. మీరు కూడా వచ్చి కూర్చున్నారు కదా, I respect you. Every day వస్తున్నారు కదా, I still respect you for that.
Thank
Divine blessings to you,
thank you అమ్మా, thank you, thank
blessings to everyone. Yes, over to Srinivas. I'll see you all tomorrow. Bye bye.
Good morning good morning each and everyone.
you. Good morning sir.
Sir Saroj గారు, నిన్న సెషన్ అటెండ్ అయ్యారు ఆఫ్టర్నూన్ టూ టు ఫోర్ పిఎంకి?
Attend అయ్యా సార్.
ఎలా ఉందండి సెషన్?
బాగుంది సార్.
మరి ఫస్ట్ టైం అని చెప్పడం నిన్న.
అవును, ఆహా, అవును సార్. అంటే ఇంతకుముందు క్లాసు చెప్పారు కదా మీరు, ఇవి ఇచ్చారు కదా ఇంతకు ముందు.
సెకండ్ బ్యాచ్ లో చెప్పారు కదా సార్.
క్లాస్ లో just five to ten minutes మాత్రం చెప్పాను నేను.
అవును, అప్పుడు చెప్పినప్పుడే చెప్పాను, అంతే ఇంతసేపు తీసుకోలేదు.
మరి ఆ, మరి నిన్న కంటిన్యూ అవర్స్ చెప్పాను కదా, అది ఫస్ట్ టైం.
అవునవును, బాగుంది సార్, బాగా చెప్పారు సార్.
బాగా చెప్పాను కదా. మరి ఎలా వచ్చిందంటారు అది? నేను ఎక్కడ ట్రైనింగ్ కాలేదే క్లాస్ కోసం. హీలింగ్ అండి, ఎవ్రీథింగ్ హీలింగ్.
అంతే
ఎప్పుడైతే మనం హీల్ అయ్యామో ఆటోమేటిక్గా మనకు ఉన్నవన్నీ కూడా మనలో ఉన్న ఒరిజినాలిటీ బయటపడతాయి.
సార్.
మన అన్ని మెరాకిల్స్ అట్రాక్ట్ చేస్తాం. మీరు ఈ రేపు నుంచి ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం పెయిన్ అని చెప్పొద్దండి.
అదే సార్.
నేను మీకు ఒక అఫర్మేషన్ పంపుతాను వాట్సాప్ పర్సనల్ గా.
సార్.
పెయిన్ గురించి పెయిన్ గురించి మర్చిపోయి రేపు నుంచి కంటిన్యూగా అఫర్మేషన్ చెప్పుకోండి.
సరే సార్.
ఒక పెయిన్ కాదు, ఎన్ని పెయిన్స్ మొత్తం పోతాయి మీకు.
సరే సార్.
ఓకేనండి.
Okay sir, thank
Miracle book miracle book పెట్టుకున్నారు కదా, నోట్స్ లోనే బ్యాక్ సైడ్ మిరాకిల్ బుక్ రాసుకొని ప్రతి మిరాకిల్ రాసుకోండి. ఓకేనండి.
సరే సరే sir, thank you sir.
Sriveni గారు ఉన్నారా? శ్రీవేణి గారు
ఉన్నానండి.
ఇప్పుడు మనం చిన్నప్పుడు స్కూల్లో ఒక కథ చదువుకున్న వాళ్ళు గుర్తుందండి.
ఏదండి?
అంటే ఒక ఊర్లో ఒక ఒక ఊర్లో ఒక అడవి ఉంది. అడవిలో ఒక వర్తకుడు ఉండేవాడు, కట్టెల వర్తకుడు. అతను రోజు అడవికి వెళ్ళి కట్టె అడవికి వెళ్ళి కట్టెలు కొట్టేవాడు.
ఆ! ఆ! అవునవును.
ఆ కట్టెలు అమ్ముకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. కాకపోతే ఒక రోజు అడవిలో కట్టెలు లేక ఊరి చివరన చెరువు దగ్గర చెట్టు చెట్టు కట్టెలు కొడితే గొడ్డలు నీటిలో పడిపోయింది.
ఆ! తెలుసు.
అప్పుడు బోరు నేడుతుంటే వనద నీటిలో దేవత వచ్చి నా ఫస్ట్ వదల వదన తెచ్చారు తెస్తారు కదా గొడ్డలు, ఇది నీదని అడుగుతుంది, కాదని చెప్తాడు.
ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
తర్వాత బంగారం తెస్తుంది, నీదని అడుగుతాడు, కాదని చెప్తాడు. తర్వాత వెండి తెస్తాడు, నీదని అడిగితే కాదని చెప్తాడు. లాస్ట్ లో తను వెనక బట్టలు తెస్తాడు. ఏమవుతాడు, ఆ నాదని చెప్పి సంతోషం తీసుకుంటాడు.
హ్మ్. అవును.
అప్పుడు ఆ దేవత అప్పుడు ఆ దేవత ఏం చేస్తాడు, సంతోషం మొత్తం మూడు కూడా గిఫ్ట్ ఇచ్చేస్తాడు తను.
హ్మ్.
సో మీరు కూడా అలాగే, మీలో ఏంటంటే మీకు పోయిందని కాసేపు బాధపడినా మళ్ళీ మీరు తేరుకొని నాకు రాబోయిన పర్లేదు, ఎవరికైతే ఇది అర్హత వాళ్ళకి ఇమ్మని చెప్పారు.
హ్మ్.
ఆ కైండ్ హార్ట్ మనసు వల్ల మీ మళ్ళీ మీ చేతికి వచ్చింది.
అవును.
ఎందుకంటే దానికి మీకైనా అర్హులు కాదని చెప్పి, అవునా కదా?
హ్మ్. అవును.
సో డివోషనల్ మీరు ఎక్సలెంట్ గా ఇంప్రూవ్ అవుతున్నారండి. ఇదే కంటిన్యూ చేయండి, ఓకేనా?
హ్మ్. ఆ! ఓకే అండి.
శ్రీమహి గారు, మీరు లేట్గా వచ్చినా సరే మీ సిస్టర్ ఎంతో పోటీ పడుతున్నారు, చాలా చక్కగా హీల్ అవుతున్నారు. అదే హ్యాపీనెస్ కంటిన్యూ చేయండి, ఓకేనా?
Thank you sir. Okay, thank you అండి.
Thank you Jayalakshmi గారు, thank you Chandra గారు.
Thank you. Thank you.
Divine blessings to everyone, and I'll see you all tomorrow. Have a blessed day.
Thank you.